Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు ఆరో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగు. ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే డొమెస్టిక్ డొమెస్టిక్ వర్కర్స్ ప్రైవేట్ సెక్టర్లో మారడానికి కొంచెం రూల్స్ టైట్ టైట్ చేస్తారంటండి. ఒక అప్డేట్ జారీ అయింది. అయితే ఫిలిపని ఫిలిప్పీన్స్ వారు కూడా, ఫిలిప్పీన్ గవర్నమెంట్ వారు కూడా డొమెస్టిక్ వర్కర్స్ పంపడానికి కువైట్ కూడా చాలా రకరకాల రూల్స్ పెడుతున్నారు. అయితే కువైట్ వారు డొమెస్టిక్ వర్కర్ ప్రైవేట్ సెక్టర్లో మారాలి అంటే మినిమం వన్ ఇయర్ అయినా వర్క్ చేసి ఉండాలి. ఆ, ఎవరైతే ప్రజెంట్ ఓనర్ ఎవరైతే ఉన్నారో ఓనర్ ఓనర్ యొక్క అను అనుమతులు ఉండాలి. వేరే ఓనర్ దగ్గరికి వెళ్ళి పనిచేసినప్పుడు కూడా అక్కడ కూడా మినిమం వన్ ఇయర్ అయినా పని చేయాలని చెప్పి రూల్స్ మార్చనున్నారు. ఓకే, నెక్స్ట్ మీరు ఎవరికైనా మీరు ఎవరికైనా విజిట్ వీసాలు తీస్తున్నారో కొంచెం జాగ్రత్తగా ఉండండి. విజిట్ వీసాలో వచ్చి ఓవర్ స్టే అయిపోయిన వారిపైన అధికారులు ఆ, వాళ్ళని డిపోర్ట్ చేస్తున్నారు. నెక్స్ట్ విజిట్ వీసాలు ఎవరైతే తీస్తారో వీరిపైన కూడా చర్యలు తీసుకుంటారు. నెక్స్ట్ మంత్రిత్వ శాఖ వారు తెలియజేశారు, జాతీయ జెండాని గ- గౌరవించడం అందరి బాధ్యత. జాతీయ జెండాని గౌరవించడం అందరి బాధ్యత. సో జెండా పట్ల, కువైట్ జెండా పట్ల ఎవరైనా అగౌరవంగా ప్రవర్తిస్తే వన్ వన్ టూకి కాల్ చేసి సమాచారం ఇవ్వచ్చు. కువైట్ జెండాని ఎవరైనా అగౌరవంగా సో దాన్ని ఎగరవేస్తే కనుక అటువంటి వారికి వీడియోలు కానీ ఫోటోలు కానీ తీసి సో డిస్ప్లే అవుతున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. ఓకే, సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే చిలకలూరుపేటకు చెందిన అబ్దుల్ రెహమాన్ అనే వ్యక్తి ఆ, సౌదీలో అనారోగ్యం అనారోగ్యం పాలై మరణించాడు అనమాట. అతను కుటుంబీకులు సీఎం చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ గారు కానీ ఆ, విన్నపాన్ని తెలియజేసుకున్నారు. సో వారి యొక్క అబ్దుల్ రెహమాన్ గారి బాడీ ఇండియా ఇంటికి రప్- ఇంటికి రప్పించాలని చెప్పి. Next Arab home company Arab home company ఉందా? ఉంటే ఎలాంటిది? సో శాలరీ ట్యాంకర్స్లకు తెలియజేయండి. కొందరు మిత్రులకి ఇండియాలో ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి. సో అది జద్దాలో ఉంది company, Arab home company. Next eight point six million పర్యాటకులు ఎయిట్ పాయింట్ సిక్స్ మిలియన్ పర్యాటకులు సౌదీ అరేబియాని సందర్శించారు. సో అయి- వాళ్ళు సౌదీకి వచ్చి పదిహేను బిలియన్ రియల పైన ఖర్చు కూడా చేశారు. సో నెక్స్ట్ మా వదిన నన్ను ఆ, సౌదీలో అమ్మేసిందని చెప్పి ఒక మహిళ వీడియో పెట్టింది. సో ఆ వీడియోకి చాలామంది స్పందించారు. అయితే కొందరు మిత్రులు స్పందించే సౌదీలో, ఆ మిత్రుల పేర్లు నాకు తెలియదు కానీ సో చాలా మంచివాళ్ళు. సో వాళ్ళు స్పందించి ఆమెను రక్షించి ఎంబాసీ షెల్టర్లో పెట్టారని చెప్పి తెలిసిందండి. సో త్వరలో ఆమె ఇండియా ఇండియా కూడా క్షేమంగా. నెక్స్ట్ యుఏఈ విషయానికి వెళ్దాం. యుఏఈ విషయానికి వెళ్తే రాసల్ ఖైమా రాసల్ ఖైమా రోడ్ల పైన ఏ టెక్నాలజీ కలిగిన కెమెరాని యాడ్ చేస్తున్నారు. సో డ్రైవర్ మిత్రులు ఎవరైతే ఉన్నారో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు కారులో ఉన్నాం కదా, ఎవరో చూడరు కదా, సీట్ బెల్ట్ పెట్టుకోకపోయినా, సో తర్వాత సెల్ ఫోన్ యూస్ చేస్తున్నా ఏ టెక్నాలజీ పవర్ఫుల్ కెమెరాస్ డిటెక్ట్ చేస్తాయి. సో నెక్స్ట్ యూఏఈలో ఉన్న బంగ్లాదేశీలకు అధికారులు హెచ్చరించారు. సో స్థానిక చట్టాలు ఏవైతే ఉన్నాయో, యూఏఈలో స్థానిక చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటి కట్టుబడి ఉండాలి. నిరసనలు కానీ సో బందులు కానీ చేయడం తగదని చెప్పి తెలియజేశారు. సో నెక్స్ట్ యూఏఈలో వడగళ్ళ వాన కురిసిందని చెప్పి.
ముప్పై ఆరు వేల దిరమ్స్ పెర్ మంత్కి ఇన్కమ్ ఇన్కమ్ ఇస్తామని చెప్పి ఒక ఫేక్ వెబ్సైట్లు రన్ అవుతున్నాయి. సో జాగ్రత్తగా ఉండండి, అటువంటి వెబ్సైట్లో లాగిన్ అవ్వద్దు. వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే నేదునూరి మంగాదేవి గారు నేదునూరి మంగాదేవి గారు సో మీరు నా వార్తలు చూస్తే అర్జెంటుగా మీ స్పాన్సర్ని కాంటాక్ట్ అవ్వండి. సో మీ స్పాన్సర్ మీ స్పాన్సర్ త్వరలో మీ యొక్క పాస్పోర్ట్ని బ్లాక్ చేస్తానని చెప్పాడంట. సో ఈ వార్త నాకు తెలిసింది. సో మీరు నా వార్తలు చూస్తే మీ స్పాన్సర్ కాంటాక్ట్ అవ్వండి, లేదంటే బ్లాక్ చేసాడా చాలా ఇబ్బంది పడతారు. సో నెక్స్ట్ ఐతం బిన్ తారక్ గారు యూకే ప్రెసిడెంట్ గారితో భేటీ అయ్యారు లండన్లో. Next over speed overtaking over speed overtaking వల్ల దారుణమైన యాక్సిడెంట్ అవుతున్నాయి మనకు ఒమన్లో. సో ఆన్లైన్ జాబ్స్తో స్కామ్ చేస్తున్నారు, ఆన్లైన్ జాబ్స్ పేరుతో చాలామంది మోసం చేస్తున్నారు. అధికారులు జాగ్రత్తగా ఉండాలని తెలియజేశారు. సో ఒమన్లో టెంపరేచర్ తగ్గుతుంది. వాడిలో వాడిలో ఒక చిన్నారి మృతి చెందిందని చెప్పి న్యూస్ వచ్చిందండి. నెక్స్ట్ హెల్త్ మినిస్టర్ వారు తెలియజేశారు, రెండు వేల ఇరవై మూడులో ఎనభై ఆరు వేల ఆపరేషన్లు చేశారంట ఒమన్లో. నెక్స్ట్ బెహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బెహ్రెయిన్ విషయానికి వెళ్తే బంగ్లాదేశీయులకి, బహ్రెయిన్లో ఉన్న బంగ్లాదేశీయులకి అధికారులు హెచ్చరించారు. ఎందుకంటే బంగ్లాదేశ్లో పెద్ద గొడవలు జరుగుతున్నాయి కదా. సో బంగ్లాదేశ్ ప్రెసిడెంట్ కూడా రాజీనామా చేసి ఇండియా వచ్చేసింది ఆమె. సో చాలామంది మిత్రులు నిరసనలు కానీ బంద్లు కానీ చేయాలనుకుంటున్నారంట బంగ్లాదేశ్ వాళ్ళు బహ్రెయిన్లో. సో ఇటువంటిది తగదు, ఇటువంటిది బహ్రెయిన్లో తగదని చెప్పి అధికారులు హెచ్చరించారు. సో మినిస్ట్రీ వారు అపాయింట్మెంట్ చేసిన కొత్త డైరెక్టర్స్ అండి వీళ్ళు గవర్నమెంట్ కోసం వర్క్ చేస్తారు. సో నూట నలభై నాలుగు ఇన్స్పెక్షన్ చేశారు ఎల్ఎంఆర్ అధికారులు. వంద మంది వంద మంది ఇల్లీగల్ వారిని అరెస్ట్ చేశారు. సో నెక్స్ట్ ఐబ్యాన్ ఐబ్యాన్ అనే యూపీఐ పేమెంట్స్, సో ఫోన్పేలోని యూపీఐ పేమెంట్స్ ప్రారంభం కాబోతున్నాయి మనకి బహ్రెయిన్లో. ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే రికార్డు స్థాయిలో రికార్డు స్థాయిలో పోటెత్తి వస్తున్నారు పర్యాటకులు మనకి ఖతర్లో. జూలై నెలలో మూడు లక్షల పదిహేను పదిహేను వేల మంది, కేవలం జూలై నెలలో మూడు లక్షల పదిహేను వేల మంది రాగా గత ఏడు నెలల్లో two point nine five six million మంది ఖతర్కు వచ్చారంట కేవలం పర్యటన నిమిత్తం. సో నెక్స్ట్ ఖతర్లో బందులు కానీ నిరసనలు కానీ చేయడానికి లేదు. బంగ్లాదేశ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. సో మీ దేశంలో జరిగే సంఘటనల కోసం మా దేశంలో నిరసనలు కానీ సమ్మెలు కానీ చేయడానికి లేదు అని చెప్పి అధికారులు తెలియజేశారు. So next Q F M company sorry Q F M project Q F M project సంబంధించిన ఇంటర్వ్యూస్ ఇండియాలో జరుగుతున్నాయండి. సో ఈ ప్రాజెక్ట్లో ఎలా ఉంటాయి జాబ్స్, శాలరీ టైంకి ఇస్తాయి కొంచెం తెలియచేయండి. కొందరు మిత్రులకి ఆల్రెడీ ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి, జాబ్స్ కూడా వచ్చి ఉంటాయి. క్యూఎఫ్ఎం ప్రాజెక్ట్ అనమాట. నెక్స్ట్ మెట్రాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు తెలియజేశారు ఖతర్ అంతా వర్షాలు పడతాయని చెప్పి, ఆల్రెడీ సముద్రం సైడ్ మేఘాలు కమ్ముకున్నాయని తెలియ తెలియజేశారు. So next Qatari players Qatari players ప్లార ప్యారిస్లో మాత్రం రచ్చ రచ్చ చేస్తున్నారండి. సో ప్రతి చోట విజయం సాధిస్తున్నారు ఖతారీ ప్లేయర్స్ అందరూ. సో ఖతర్ మరిన్ని మెడల్ గెలుచుకోవాలని కోరుకుందాం. ఓకే గాయస్, మనం మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.